నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు కూడా రాబోతున్నాయని చర్చ జరుగుతోంది. విస్తృతంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడు ప్రధానంగా ఆయా ఎన్నికల్లో సత్తా చాటేందుకు పెద్ద ఎత్తున వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. మరోవైపు Congress పార్టీ కూడా జనవరి ఇరవై ఆరు తర్వాత నాలుగు సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి, విస్తృతంగా చేసేది చెప్పుకోవాలనే ఒక ఉద్దేశంతో Congress పార్టీ కూడా ముందుకెళ్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్రంలో ఇప్పుడు పంచాయతీ పాలక వర్గాలకు పాలన ముగిసి ఏడాది కావస్తోంది. అయితే ఇప్పుడిప్పుడే పంచాయతీ ఎన్నికలు నిర్వహించే ఆలోచనలు అయితే మాత్రం ప్రభుత్వం ఉన్నట్లుగా అయితే కనిపించడం లేదు. ఎందుకంటే కొంత దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవాల్సి వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర సామాజిక సర్వే, అంటే రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆనాడు Congress అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీగా చెప్పుకుంటూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో Congress పార్టీ ప్రధాన హామీగా దీన్నే చూపించింది. సో ఇప్పుడు ఆ హామీ మేరకు రాష్ట్రంలో సమగ్ర కుల సర్వే సిద్ధమైంది. Congress ప్రభుత్వం ఏర్పాటైన రెండు నెలల్లోనే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కుల గణనకు శ్రీకారం చుట్టింది. ఏడాది కాలం వ్యవధిలో ఈ సర్వే కొంత చేపడితే మరో రెండు రోజుల్లో సర్వేకి సంబంధించి ముసాయిదా ప్రభుత్వానికి చేరబోతోంది. అనంతరం పూర్తి నివేదికను కేబినెట్ సబ్ కమిటీకి అందజేస్తారు. దానిపై సబ్ కమిటీ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి మంత్రివర్గానికి అందజేయాలి. అప్పుడు రాష్ట్ర మంత్రివర్గం సమావేశమై బీసీ రిజర్వేషన్ల అంశం పైన కొంత చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతోంది. అనంతరం ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి బీసీ రిజర్వేషన్లపైన తీర్మానం చేసి కేంద్రానికి పంపనున్నారు. దీనిపై కేంద్రం నుంచి సమాధానం వచ్చిన తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే బీసీ కులగణన చేయాలని దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల నుంచి డిమాండ్ అయితే ఇప్పటికే ఉన్నాయి. ఈ క్రమంలో కేవలం తెలంగాణలో మాత్రమే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు కేంద్రం అంగీకరిస్తుందా లేదా అనేది కూడా కొంత సస్పెన్స్గా మారింది. మరోవైపు అన్ని రకాల రిజర్వేషన్లు కలిపి యాభై శాతానికి మించకూడదన్నది సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉంది. సో కేవలం బీసీలకే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. అది సాధ్యమేనా అన్నది కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీలు, ఎస్టీలకు వారి జనాభాలకు అనుసరించి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. ఇక బీసీలకు ప్రస్తుతం ఇరవై మూడు శాతం రిజర్వేషన్ అమల్లో ఉంది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పినటువంటి Congress సర్వే అనంతరం అదే నిర్ణయం తీసుకుంటే రిజర్వేషన్లకు యాభై శాతానికి మించే అవకాశాలు ఉన్నాయి. ఆ సమయంలో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తగ్గిస్తారా అంటే అది సాధ్యం కాదు. దీంతో బీసీలకు రిజర్వేషన్లు పెంచేందుకే కొంత అవకాశం ఇవ్వాలని, అందుకోసం పార్లమెంట్లో చట్టం చేయాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి కనుక కేంద్రం అనుమతించకపోతే ఏం చేస్తుందనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. సో ఇప్పుడు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని అధికారంలోకి వచ్చినటువంటి Congress దాన్ని ఆచరణ పెట్టకపోతే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ప్రభావం స్పష్టంగా కనపడే అవకాశం లేకపోలేదు. సో ఇప్పుడు ఇవన్నీ గమనించినటువంటి వ్యవహారంలో రిజర్వేషన్ ఆధారితంగా నోటిఫికేషన్ ఇచ్చినా ప్రభుత్వానికి అయితే కష్టాలు తప్పేలాగా లేదు. కానీ నిజానికి బీసీ రిజర్వేషన్ అమలు చేసే అంశంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర సర్వే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించేందుకు కూడా Cm Revanth Reddy ఇప్పటికే చెప్పుకొస్తున్నారు. దాన్ని అమలు అంత సులభం కాదని అందరి అభిప్రాయం. అయితే ఈ కులగణన ప్రక్రియ సామాజిక సాధికారతతో పాటుగా భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బలహీన వర్గాలందరికీ కూడా అభ్యున్నతికి ఉపయోగపడుతున్నది కూడా ప్రభుత్వ వాదన. అయితే ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ కులగణన సర్వే చేపట్టి తమ చిత్తశుద్ధిని చాటుకుందని ప్రభుత్వం పెద్దలు చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఫిబ్రవరి రెండు లోగా కేబినెట్ సబ్ కమిటీకి సంబంధించి తుది నివేదికను అందజేయాలని అధికారులు అందజేస్తారని నమ్మకంతో ప్రభుత్వం అయితే ఉంది. అనుకున్నది అనుకున్నట్లుగా నివేదిక అందిన తర్వాత దాన్ని కేంద్రానికి పంపే అవకాశం ఉంది. అయితే కేంద్రం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంగీకరించని పక్షంలో ఆ నెపాన్ని కేంద్రంపైకి నెట్టి పాత పద్ధతిలోనే ఎన్నికలకు వెళ్తుందా స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా వెయిట్ చేయాలి, లేక మరేమైనా ఇతర ప్రత్యామ్నాయం దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుందా అనేది కూడా త్వరలో తేలిపోబోతుంది. కానీ వాస్తవానికి స్థానిక సంస్థల ఎన్నికలు అయితే మాత్రం తతంగమంతా అయ్యేందుకు assembly specials, sub committee report, cabinet approval ఇవన్నీ అయ్యేందుకు మినిమం వన్ టూ మంత్స్ సమయం అయితే పట్టే అవకాశం ఉంటుంది. మరి ఖచ్చితంగా మార్చ్ ఏప్రిల్లో కూడా entrance exams, main exams, tenth, inter, degree ఇట్లా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఏప్రిల్ తర్వాతే కొంత స్థానిక సంస్థల ఎన్నికల పైన ఖచ్చితంగా నిర్వహించే అవకాశం ఉంది. అది స్పష్టంగా ఇప్పటికే రేవంత్ ప్రభుత్వానికి ఎప్పుడు ఎన్నికలకు వెళ్ళాలనే అంశం మీద ఒక క్లారిటీ ఉంది. అందుకనే ఈ రెండు నెలలు కాస్త కొంత ఎన్నికల వేడిని పెంచి పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి అప్పుడు స్థానిక సంస్థలకు వెళితే సర్చ సర్పంచ్ల ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కానీ వీటికి వెళ్తే ఖచ్చితంగా అది Congress పార్టీకి లబ్ధి జరుగుతుందని కూడా పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికలు త్వరలో జరగబోతాయి, వచ్చేస్తోంది స్థానిక సంస్థల ఎన్నికలు అనే అంశంలో మాత్రం స్పష్టంగా క్లారిటీ అయితే వచ్చేసింది. సో మీరు కూడా ఈ సర్వే ఆధారితంగా రిజర్వేషన్ అమలు అయ్యే ఛాన్స్ ఉందా లేదా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.